వినాయకుని పండుగ ఎంతో సంతోషంతో, ఆనందంతో ప్రతి ఒక్కరం కూడా జరుపుకోవాలి. మరియు వినాయకుని యొక్క విగ్రహాలు మట్టితో తయారు చేసినటువంటి వినాయకులను తెచ్చుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అంటే ఎందుకంటే ప్లాస్టిక్తో తయారు చేసినటువంటి విగ్రహాలను తెచ్చుకుంటే పర్యావరణం దెబ్బతినడం జరుగుతుంది. అందుకోసం మట్టితో తయారు చేసినటువంటి వినాయకులను తెచ్చుకొని భక్తి శ్రద్ధలతో 9 రోజులు ఆ భగవంతుణ్ణి ప్రతిరోజు కూడా ధ్యానిస్తూ భజన చేసుకుంటూ నిత్య ప్రార్థనలు చేస్తూ భగవంతుని యొక్క సన్నిధిలో కూర్చొని రోజు ఒక గంట 2 గంటలైనా ప్రార్థిస్తూ మంచి నామస్మరణ చేస్తూ ఉంటే మనకు మంచి పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏమిటంటే మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. అంటే మరి తప్పనిసరిగా మనం మట్టి వినాయకులని తెచ్చుకొని భగవంతుని పూజించాలి. అంతేకాని ప్లాస్టిక్తో తయారు చేసినటువంటి విగ్రహాలు, కలర్ కలర్ విగ్రహాలు తెచ్చుకొని పూజించడం వల్ల మన యొక్క పర్యావరణం దెబ్బతిని అనేక రోగాలు వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. అంటే పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చుకొని ప్లాస్టిక్తో తయారు చేసినటువంటి విగ్రహాలను తెచ్చుకున్న ఏమీ లాభం ఉండదు. అందుకోసం అంటే చిన్న విగ్రహాలైనా కూడా మన మట్టితో తయారు చేస్తే ఆ విగ్రహం ఎంతో అందంగా ఉంటుంది.
అటువంటి విగ్రహాలను మనం తయారు చేసుకొని, లేకపోతే ఇక్కడ మనం తయారు చేయలేము కాబట్టి మనం కొనుక్కొచ్చుకొని కూడా మన ఇండ్లలో కానీ మన యొక్క వాడల్లో కానీ భగవంతుని పెట్టుకొని భక్తితో పూజించాలి. అంటే ఇప్పుడు కాబట్టి ఈ ప్లాస్టిక్ విగ్రహాలు, ఈ కలర్ కలర్ విగ్రహాలు వచ్చినాయి. కానీ మన యొక్క పురాతన సాంప్రదాయం నుంచి కూడా, అంటే మేము చిన్న ఉన్నప్పటి నుంచి గ్రామ గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా చెరువు దగ్గరికి వెళ్ళో లేకపోతే మట్టిని తీసుకొని వచ్చేటటువంటి వాళ్ళు, అది కూడా బండి మీద ఆ మట్టిని తీసుకొని వచ్చి ఒక 10 మంది మంచి కళాకారులు విగ్రహాన్ని తయారు చేసేటటువంటి వాళ్ళు, మట్టి విగ్రహాన్ని చూడడానికి చాలా అందంగా ఉండేటటువంటిది. అంటే మా చిన్న వయసులో అదేవిధంగా ఆ మట్టి విగ్రహాన్ని తీసుకొని వచ్చి, అంటే ఇప్పుడైతే వాడ వాడల గల్లీ గల్లీలో వినాయకులు పెడుతున్నారు, కానీ దేవాలయం దగ్గర వినాయకుడిని పెట్టి ప్రతిరోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు గ్రామాల్లో ఉండేటటువంటి వాళ్ళు ప్రతిరోజు ఒకరు ప్రసాదం తీసుకొచ్చి భగవంతునికి నివేదించేటటువంటి వాళ్ళు. అంటే ఆ టైంలో మనం అంటే వీళ్ళు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేటటువంటి భేదం ఉండేటటువంటిది కాదు. అంటే భగవంతుని ముందు మనం అంతా కూడా సమానం. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా పూజలు చేసేటటువంటి వాళ్ళందరూ మళ్ళీ ఇది ఉదయం పూజలు చేసిన తర్వాత రాత్రి మళ్ళీ పూజలు చేసి, మరియు దాదాపుగా ఇప్పుడంటే ప్రతి వినాయకుల దగ్గర డ్యాన్సులు డీజేలు పెడుతుంటారు. కానీ గ్రామాల్లో అయితే అంటే ఒక 20-30 ఏళ్ళ కింద దేవాలయంలో భగవంతుని ముందు కూర్చొని ఒక 9 గంటలకు భజన స్టార్ట్ చేస్తే దాదాపుగా 12 అయ్యేది, 1 అయ్యేది, 2 అయ్యేది. అంటే అలుపు అనేటటువంటిది లేకుండా భగవంతుని యొక్క నామస్మరణతో చూడడానికి ఎంతో ముచ్చటగా భగవద్ ధ్యానంతో ఎంతో భక్తితో భజన చేసేటటువంటి వాళ్ళం. అంటే ఆ భజన కూడా ఒక 10 మంది ఒక గ్రూపు, 10 మంది ఒక గ్రూపు, ఆ విధంగా తయారై వాళ్ళు చెప్పినంతసేపు వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు, వాళ్ళ తర్వాత ఇంకో గ్రూప్, ఇలా భజనలు చేసుకుంటూ ఎంతో తన్మయత్వంతో ఎంతో భక్తితో భగవంతుని ఆరాధించేటటువంటి వాళ్ళం. అదేవిధంగా స్త్రీలైతే బొడ్డెమ్మలు కొట్టేటటువంటి వాళ్ళు, దేవాలయం ముందు బొడ్డెమ్మలు కొట్టేవాళ్ళు. ఎంతో చక్కనైనటువంటి పాటలతో ఆ భగవంతుని గురించి స్త్రీలు ఎంతో మంచిగా బొడ్డెమ్మలు కొడుతూ పాటలు పాడేటటువంటి వాళ్ళు. అంటే దాదాపుగా రాత్రి 8 గంటల నుంచి ప్రారంభమవుతే మరియు తెల్లారే వరకు కూడా భజనలు, పాటలు, బొడ్డెమ్మలు జరుగుతూనే ఉండేవి. అంటే 8 నుంచి స్టార్ట్ చేస్తే 10, 11 వరకు భజన, భజన చేసేవాళ్ళు భజన. అదేవిధంగా ఆడవారు బొడ్డెమ్మలు, వాళ్ళు 12, 1 గంట వరకు కూడా బొడ్డెమ్మలు కొట్టేటటువంటి వాళ్ళు గ్రామాల్లో. అదేవిధంగా బొడ్డెమ్మలు అయిపోయేదాడు మళ్ళీ కోలంట్లు, కోలంట్లు కొట్టేవాళ్ళు, వాళ్ళు తెల్లవారే వరకు చేసేటటువంటి వాళ్ళు. మరి ఆనాటి భజనలు ఎక్కడ పోయినాయి? ఆనాటి బొడ్డెమ్మలు ఎక్కడ పోయినాయి? కానీ ఇప్పుడు ప్రస్తుతం మారుతున్న కాలంలో డీజేలు, డ్యాన్సులు అనేటటువంటివి ఇప్పుడు ఈ కాలంలో వచ్చినాయి. అంటే అది తప్పు కాదు, అంటే మారుతున్న కాలంతో పాటు అది కూడా మారుతూ రావడం జరుగుతుంది. అది ఏమైనా కానీ వినాయకుడు ఉన్నన్ని రోజులు కూడా ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మరి వినాయకుడిని తీసుకుపోయే వరకు కూడా అదే భక్తితో ఉండాలి, అదే శ్రద్ధతో వినాయకుడిని పంపించాలి. అదేవిధంగా గ్రామాల్లో అయితే ఒక ట్రాక్టర్ తీసుకునేటటువంటి వాళ్ళు ఆ ట్రాక్టర్లో వినాయకుని కూర్చోబెట్టుకొని ముందు భజనలు చేసుకుంటూ ఆ యొక్క చెరువులో, అదే గ్రామాల్లో ఉండేటటువంటి చెరువులోనే వినాయకుని నిమజ్జనం జరిగేది. అంటే మేము చిన్నపిల్లలం ఉన్నప్పుడు మరి అన్ని రోజులు వినాయకుని దగ్గర ఉండేటటువంటి వాళ్ళం కాబట్టి వినాయకుడు వెళ్తున్నాడంటే ఎంతో బాధ అనిపించేది. అంటే ఇన్ని రోజులు వినాయకునితో గడిపినాం, అరే వినాయకుడు వెళ్ళిపోతున్నాడు కదా అనేటటువంటి బాధ మా చిన్ననాటి రోజుల్లో. మరి ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఎన్ని రోజులు వినాయకుడు ఉండి వెళ్ళిపోతున్నారంటే. అంటే దీన్ని బట్టి మనం చూసుకుంటే మన యొక్క మనిషి జీవితం కూడా వినాయకుడి లాంటిదే. వినాయకుడు ఉన్నన్ని రోజులు మనం ఎంతో సంతోషంతో ఉంటాం. మనిషి జీవితం కూడా అంతే. ఎన్ని రోజులున్న వినాయకుడు పాపం పూజలు చేయించుకొని గంగలో కలిసిపోతాడు, అంటే మట్టిలో కలవడం జరుగుతుంది. అదేవిధంగా మన జీవితం కూడా ఒక వినాయకుని లాంటిది. ఎన్ని రోజులున్నా మనం కూడా మట్టిలోనే కలిసిపోవడం జరుగుతుంది. అంటే వినాయకుని పండుగ అనేటటువంటిదే ఇది మానవుని యొక్క జీవితం లాంటిది. ఎన్ని ఉన్నా ఎంత ఉన్నా లాస్ట్కు చివరికి కలిసేది మట్టిలో అనేటటువంటిది వినాయకుని చరిత్ర, అంటే ఈ పండుగ చరిత్ర. అందుకోసం ప్రతి ఒక్కరం కూడా భగవంతుని నిత్యం ధ్యానిస్తూ ప్రతిరోజు భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మంచిగా వినాయకుని పండుగ జరుపుకోవాలని ఆశిస్తున్నాను.